వేడయి పడుతుంది. Okay, okay.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి 199వ జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులు, ఎస్సీ, బలహీన వర్గాలు, బహుజనులందరికీ నా యొక్క శుభాభివందనములు. ముఖ్యంగా మరి ఆయనే 1827 సంవత్సరము పూణేలో జన్మించి మరి వారి భార్య ఒక ఉత్తమ ఉపాధ్యాయురాలుగా సేవలు అందించి ప్రతి ఒక్కరికి విద్య నేర్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు వారు సొంత డబ్బులతోని మరి బాలికలకు విద్యా సంస్థలు కానీ, హాస్టల్ కానీ, అదేవిధంగా వృద్ధులకు మరి అందరికీ విద్య నేర్పించినటువంటి మహనీయురాలు, మంచి సాంఘిక సేవకురాలు. కాబట్టి ఆ రోజుల్లో అంత త్యాగం చేసి మరి విద్య నేర్పించిందని చెప్పానంటే నిజంగా చాలా గొప్పతనం. అటువంటి మనస్తత్వం ఈ రోజుల్లో ఉంటే అందరూ ప్రతి ఒక్కరికి మరి విద్యావంతులు అవుతారు. విద్యను ఏంటంటే ఎవరు దొంగిలించరు. మన డబ్బులు ఉంటే దొంగిలించరు కావచ్చు, కానీ విద్య అనేది ప్రాముఖ్యమైనది. మరి అటువంటి సంఘ నాయకులకు మరి నా యొక్క మనసు చెల్లించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పెద్దలకు నమస్తే. జై హింద్.
వీరన్న మాట్లాడు, 2 నిమిషాలు మాట్లాడు. మాట్లాడు, మాట్లాడి క్లోజ్ చేయి. ఎండకు ఫోన్ హ్యాంగ్ అవుతున్నాయి.
జయంతి సందర్భంగా జ్యోతిరావు పూలే వెనకట వీళ్ళందరి మీద పోరాటం చేసి విద్య కోసం తన భార్యను ఆయనే చదువు చెప్పి మహిళలను కూడా అన్ని రంగాల్లో ఉండాలని వాళ్ళ భార్యతోటి అందరి మహిళలకు చదువు చెప్పి వెనకటనే ముందుకు తీసుకొచ్చిన మన జ్యోతిరావు పూలే ఇప్పుడు అందరూ తెలివికొచ్చి కూడా వెనక పోతుర్రు అంటే ఇది సిగ్గుచేటని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు అందరు తెలివికొచ్చారు కాబట్టి చదువుకొని ప్రతి రంగంలో ముందుకు రావాలి, మన బీసీ సంఘాన్ని ముందుకు తీసుకురావాలని ఈ సందర్భంగా పెగడపల్లి మండల జాతీయ బీసీ సంఘం తరఫున కోరుతున్నా. పోతే ఇవాళ జాతీయ బీసీ సంఘం తరఫున ఇక్కడికి వచ్చిన జ్యోతిరావు పూలే జయంతికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సభ ముగిస్తున్నా.
జై పూలే.
జై భీమ్.